Welcome to Ankam news. Nizamabad మండలంలోని తిర్మన్పల్లి గ్రామ సర్పంచ్గా ఆకుల ఉషన్న నామినేషన్ వేసిన అనంతరం గ్రామంలో ఇంటింటి ప్రచారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. తనను సర్పంచ్గా గెలిపిస్తే గ్రామంలో ఏ సమస్య లేకుండా చేస్తానని, ఒక్కసారి ఓటు వేసి గెలిపించాలని కోరారు.
మనము సర్పంచ్గా పోటీ చేయడం జరిగింది. అదేవిధంగా నేను ఇంతకుముందు చేసినాము బీడీసీగా. అదేవిధంగా ఈ ఊళ్ళో సమస్యలు బాగా ఉండడం జరిగింది. ఆ విధంగా నేను ఇప్పుడు పోటీ చేయడం జరిగింది. ఉంగరం గుర్తు వచ్చింది. అదేవిధంగా నాకు ఉంగరం గుర్తు వచ్చింది కాబట్టి మీరు సహకరించి నన్ను కొద్దిగా దయచూచి గెలిపించగలరని కోరుతూ, అదేవిధంగా ఊళ్ళో ఎన్నో సమస్యలు ఉండడం వల్ల నేను ఇప్పుడు బాగుపరిచేందుకు రావడం జరిగింది. అంటే వీళ్ళే రాజకీయం చేయడం జరుగుతుంది. అదేవిధంగా వేరే వాళ్ళకు, కొత్త వాళ్ళకు అవకాశం ఇవ్వగలరని కోరుతూ నమస్కారం చేస్తున్నాను.
నిరంతర న్యూస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. Thank you for watching Ankam News channel.